రేపు రెండవ తేదీ నుంచి కూడా ఈ కార్యక్రమం మొదలు కాబోతోంది రెండవ తేదీనే కుప్పంలో మన ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం కూడా చేయబోతా ఉన్నారు అందుకే మన నియోజకవర్గంలో కూడా ఎప్పుడు మొదలు పెట్టాలా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా ఎట్లా మొదలు పెట్టాలనే దానిపైన మనందరం కూడా ఒకసారి చర్చించుకొని ప్రోగ్రాం షెడ్యూల్ తయారు చేసుకొని గ్రామాల్లోకి వెళ్ళడానికే ప్రధానంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించబడి మనందరం కూడా సమావేశం కావడం జరిగిందని చెప్పి సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నాను అంటే మూతు లెవెల్లో ఎవరైతే మనకు కేఎస్ఎస్లు ఉన్నారో ఆ స్థాయిలో ఉండేవాళ్ళు ప్రతిరోజు మండల స్థాయి వరకు అన్ని మండలాల్లో ఏ కాలంలో ప్రతిరోజు కూడా ఒక యాభై ఇండ్లు ఖచ్చితంగా తిరగాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం దానికి సమాయత్తం చేయడానికి ఈరోజు మనకి ఇక్కడ ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు కానీ క్లస్టర్లు కానీ అదేవిధంగా మండల కమిటీలు కానీ అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ దాన్ని పూర్తి స్థాయిలో సమాయత్తం చేసి మనం ప్రజల వద్దకు వెళ్ళాలనేదే ముఖ్యమంత్రి గారి ఆలోచన దాన్ని ఏ విధంగా ప్రోగ్రామింగ్ మనం చేసుకోవాలా ఏ విధంగా షెడ్యూల్ చేసుకోవాలనేది మనం ఈ సమావేశంలో మీ అందరి ఆలోచనలు ఒపీనియన్లు తీసుకున్న తర్వాత ఆ కార్యక్రమం షెడ్యూల్ను మనం ఈరోజు నిర్ణయించుకొని ఆ కార్యక్రమం రెండవ తేదీ నుంచి కూడా మనం మొదలు పెట్టాలని చెప్పి సందర్భంగా అది ఎక్కడ చేయాలనేది చెప్పాలి మామూలుగా మనం బీకోట నుంచి ఎప్పుడు చేసే దానం అయితే బీకోట మండలం నుంచి ఎప్పుడు కూడా మనం మొదలు పెడతాం మీకోట్ల పల్లి నుంచి మొదలు పెడతాం రెండు పక్కల ఒకసారి పల్లి కొటం లేదా కొంగాటం సార్ కొంగాటంలో మొదలు పెడతామంటే మీరు ప్రిపేర్ అయ్యి కొంగాటం నుంచి మొదలు పెట్టండి స్టార్ట్ అయింది ఇదే రొటీన్ ప్రోగ్రామ్ ఒక చోట నేను కాదు అందరూ వాడికి రావాల్సినటువంటి నెస్సిటీ లేదని నేను ఫస్ట్ డే కావాలంటే అందరూ వచ్చి ఒక చోట నుంచి ఇనాగ్రేట్ చేసేసి అందరూ ఒక చోట నుండి దాన్ని ఇనాగ్రేట్ చేసేసి నెక్స్ట్ డే నుంచి ఎక్కడ చెప్తారో ఏ బూతుల్లో ఏ ఆ గ్రామ కమిటీలో ఎక్కడ ఉంటారో అక్కడి నుంచి ఆ కేఎస్ఎస్ఎల్ నుంచి మొదలుపెట్టే కార్యక్రమం ప్రతి చోట చేసి ఆ మండల లెవెల్లో యూనిట్ ఇన్ఛార్జ్ యూనిట్ పరిధిలో క్లస్టర్ ఇన్ఛార్జ్ క్లస్టర్ పరిధిలో పార్టీ ప్రెసిడెంట్ మండల పరిధిలో ఎవరైతే నేను నియోజకవర్గ పరిధిలో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పరిధిలో మనం మొత్తం కూడా మానిటర్ చేసుకోవాలి కాబట్టి మిగతాది మానిటర్ చేసే కార్యక్రమం చేస్తాం అది మళ్ళీ కూడా దానికి సంబంధించినటువంటి మైటీడీ టీడీపీ మైటీడీపీ ఆ యాప్ కూడా ఇచ్చినారు ఆ యాప్ అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు లేదో అంటే మనకు ఉండేటువంటి బూత్ కమిటీలో ఉండేటువంటి వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే లేదా చెక్ చేసుకోండి దాని నుంచి ఆ రెండు మూడు క్వశ్చన్లు కూడా ఇచ్చినారు దానికి కావాల్సినటువంటి షెడ్యూల్ చేరిందా లేదా తెలియదు ఏమైనా ఫోన్లో ఏమైనా వచ్చిందా లేదా తెలియదు ప్లస్ మన యూనిట్ ఇన్ఛార్జీలకు ఉండే వాళ్ళందరికి కూడా ఒక కాపీ ఇచ్చేస్తాము దానికి సంబంధించి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై మీ అభిప్రాయం మీకు ఏం సమస్యలు చెప్పినారు సమస్య తెలిపిన వారి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి అంటే ఆ మూడు క్వశ్చన్లు పెట్టి ఆ నెంబర్లో మూడు క్వశ్చన్లు పెట్టినారు ఆ మూడు క్వశ్చన్లకు మనము వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మనం దాంట్లో ఆ కార్యక్రమాన్ని షెడ్యూల్ చేసి పంపించే కార్యక్రమాన్ని చేయాల్సి వస్తుంది దాని ప్రకారం మీరందరూ కూడా కలిసి కట్టుగా పనిచేయండి మీ సైట్ నుంచి ఏమన్నా అభిప్రాయాలు ఉంటే చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా మన కోరుకుంటాను